గత ఇరవై నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ చాలా స్పష్టంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇదే వేదిక నుంచి మొదటి ప్రెస్ మీట్లో ప్రకటించినట్టుగా ప్యాడీ టెండర్ల కుంభకోణం జరుగుతున్నది, టెండర్ల రూపంలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క స్వార్థ బుద్ధితోటి ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి ధాన్యాన్ని, చెమట చుక్కను టెండర్ల రూపంలో గ్లోబల్ టెండర్ల రంగుబూసి వేల కోట్ల రూపాయలు దండుకుంటున్నారని చెప్పి మా కేటీఆర్ గారు చెప్పినట్టే అందులో తప్పు జరిగిందని, తప్పు నిజమేనని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిపేటువంటి క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇటీవల జరిగినటువంటి లాస్ట్ క్యాబినెట్ తేల్చింది. అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల జప్తును ఏజెన్సీలకు సంబంధించినటువంటి ఈఎండి జప్తు చేయాలని చెప్పి జీవో నంబర్ పదిహేను విడుదల చేసింది. మొట్టమొదటిసారి ఒక క్యాబినెట్ ఆమోదించినటువంటి జప్తు సొమ్ము ఇది. సహజంగా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్లో జరిగేటువంటి అనేక టెండర్ల అగ్రిమెంట్లు, ఎంఓయు వయలేషన్ జరిగినప్పుడు బిడ్డర్స్ పైన, టెండర్దారుల పైన ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్ నిర్ణయం చేయడం అనేది సహజం. కానీ వాళ్ళ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో వారిపైన డిపార్ట్మెంటే చర్య ఎందుకు చేపట్టలేదు? డిపార్ట్మెంటు చెందినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు, ఆయన ఐపీఎస్ అధికారి, సీనియర్ అధికారి, మీరు ఎందుకు చర్యలు చేపట్టకుండా ఆ ఫైలు కేబినెట్కు ఎందుకు వెళ్ళిందో సమాధానం చెప్పాలి. ఒక క్యాబినెట్ ధాన్యం టెండర్ల సమస్య పైన క్యాబినెట్ చర్చించి ఆ టెండర్దారులు చేసేటువంటి అనేక చట్ట వ్యతిరేక లేదా అగ్రిమెంటును ఉల్లంఘించినటువంటి కారణాలకు గాను అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు జప్తు చేయాలని క్యాబినెట్ తీర్మానించాల్సినటువంటి అవసరము ఏమొచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అందులో దొంగతనము, డొల్లతనము, మీ పార్టీ వందల కోట్ల రూపాయలు మీ ద్వారా మీరు వసూలు చేసి టెండర్ల ఎవరైతే అగ్రిమెంట్ ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు వసూలు చేసి ఆ సొమ్మును మొత్తం కూడా మీరు పంచక తిన్నారు కాబట్టే, ఢిల్లీ అధిష్టానం దగ్గర దాకా ఇందులో వాటాలు ఉన్నాయి కాబట్టే, ఢిల్లీ పెద్దల ఒత్తిడి మేరకే క్యాబినెట్కు ఆ ఫైల్ పోవాల్సి వచ్చింది. ఇది నిజము.